Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే ముందు వీడియోకి కంటిన్యూస్ వీడియో అండి. ఆ రోజు పెడదామంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనమాట. అలా అని చెప్పేసి అయితే ఇంకా పెట్టలేదు. ఇప్పుడైతే మేము వస్తున్నామండి. ట్రైన్ దిగేసి కార్లో వస్తున్న జర్నీ చేస్తున్నప్పుడే తీసుకున్నామన్నమాట. అలా వచ్చేసి అయితే ఈ బుట్టలను అయితే రిసీవ్ చేసుకున్నామన్నమాట. ముందే ఆర్డర్ ఇచ్చామండి, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. పూజ కోసం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, ఇవి ఉండాలి అలా అని చెప్పేసి తీసుకుంటున్నాము. అసలు ఇంతకీ పూజ ఏంటి, ఈ పూజ కోసం ఇంత సడన్గా ఇన్ని తక్కువ రోజుల్లో వచ్చాము అనేసి అనుకుంటున్నారా? పూజ ఏంటంటే మా చిన్న పాపకండి ఆషాఢ మాసంలో గుండు చేపిస్తామన్నమాట, హెయిర్ అనమాట. అదే పుట్టు వెంట్రుకలు తీపించడం కోసం అయితే వచ్చామన్నమాట. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో ఒకవేళ నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలానే వీడియోస్ అయితే పెడతానన్నమాట. ఇప్పుడైతే పూజ కోసం అనమాట అన్నీ సెవెన్ సెవెన్ కావాలండి. ఏడు బుట్టలు, ఏడు చిన్న బుట్టలండి, ఏడు బాణాలు ధనస్సులండి, అలాగే ఒక పెద్ద బుట్ట ఒకటి, విసనగర్లు ఏడు కావాలన్నమాట. పాప అయితే అసలు జర్నీలో అల్లరేం చేయలేదండి, ఆట అనమాట అది, ఆ అని కేకలేస్తూ ఉంటుంది అనమాట. మ్యాక్సిమం మొత్తం ఎంజాయ్ చేస్తూనే ఉంది, ఆడుతూనే ఉందండి, అల్లరేం లేదు. నాకు కూడా ఏ ఇబ్బంది లేకుండా సాఫీగా అయితే నేనైతే రీచ్ అయిపోయాను అనమాట ఇంటికి. ఇంకైతే ఇది మా ఊరు ఎంట్రన్స్లో అండి, పొలాలు చాలా బాగుంటాయి అనమాట. మా ఊరు ఎంట్రన్స్ స్టార్ట్ అవ్వగానే మొత్తం పచ్చని పొలాలు అంతా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే తీసాను ఫ్రెండ్స్. ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి అయితే మొత్తానికి బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా పొలం అంతా బాగుందని చెప్పేసి తీసాను. పెద్ద పాపని వదిన దగ్గర ఉంచేసి వెళ్దాం అనుకున్నాము. బట్ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు చరిష్మాని చూస్తాను అనేసి అన్నారండి. కొద్ది రోజులే కదా, ఏమి అవ్వదు, సండే సాటర్డే కలిసి వచ్చాయని చెప్పేసి అయితే చరిష్మాని కూడా మాతో తీసుకెళ్ళాము. అసలు చిన్న పాపకి తీస్తే ఒక సంవత్సరం లోపల తీయాలి జుట్టు, లేదంటే మూడో సంవత్సరం తీయాలండి. అలా అని చెప్పేసి ఆషాఢంలోనే తీయాలన్నమాట, మరి ఎప్పుడు తీయడానికి అవ్వదు. అలా అని చెప్పేసి సెట్ అయ్యింది బాగా అని చెప్పేసి అయితే ఇంకైతే తీయడానికైతే వచ్చామన్నమాట. పుట్టు వెంట్రుకలు తీస్తామన్నమాట ఇంటి దగ్గరే దేవుడు, మా ఇంటి దేవుడు అండి. పదిహేను డేట్ నైట్ పూజ చేసామండి. నెక్స్ట్ సిక్స్టీన్ మార్నింగ్ మార్నింగే గుండు చేయడం అనమాట. ఇంటి దగ్గర కాకుండా బయటికి వెళ్ళి తీస్తామన్నమాట. ఆ వీడియో అయితే నెక్స్ట్ పెడతానండి, ఎందుకంటే వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువైపోతుంది, మీకు కూడా చూసేసరికి బోర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే గుండు వీడియో పెడతాను. ఇప్పుడైతే మేమైతే ఊరు వచ్చింది, పాపకైతే పుట్టు వెంట్రుకలు తీయడానికైతే వచ్చామన్నమాట.
ఇంకైతే మా ఇంటి పెరట నుంచండి ఇది చూడండి కొబ్బరి చెట్లు. అంటే యాక్చువల్గా మేము వచ్చాం కదా, ఇంట్లో పూజ అన్నీ క్లీన్ చేశారండి. ఇంకా పెరటి నుంచి వెళ్ళి అంత ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి వెళ్దాము అన్న టైప్లో అయితే మేమైతే పెరటి నుంచి అయితే వచ్చాము. పెరట అంటే ఇంటి బ్యాక్ వైపు నుంచి అండి వెళ్ళామన్నమాట. ఇంకా మేము తీసుకొచ్చిన సామాన్లన్నీ తీసుకొచ్చాము. ఇంకా ఫ్రెష్ అయిపోయారు వీళ్ళు. ఏసీ ఏసీ పడుకుందాం అనుకున్నారు, ఇంతలో కరెంట్ అయితే పోయిందండి. ఏదో అనుకుంటే ఏదో జరిగిందనమాట. వీళ్ళిద్దరు ఇంకా ఆడుకుంటున్నారు. ఇంకా చక్కగా ఏసీ ఊరు వస్తే తెలిసిందే కదా వేడి అలా ఉంటుందని చెప్పేసి. ఇంకైతే నేనైతే వచ్చాను. ఇంకా ఇంకేవో సమ్ గిన్నెలా ఉంటే తోముతున్నా. మా హస్బెండ్ అయితే పైనాపిల్ కట్ చేస్తున్నారు. పైనాపిల్ తీసుకున్నాం కదా ముందు వీడియోలో మీరు చూసారు కదా. ఇంకా పైనాపిల్స్ అయితే ఎలా ఉన్నాయి ఏంటని చరిష్మా అయితే ఇంకా కట్ చేయు అనేసి అంటే ఇంకా మా హస్బెండ్ అయితే చక్కగా నీట్గా చెక్కేసి అయితే కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకైతే వచ్చేసాము. అదే రోజు మేము వచ్చిన రోజు నైటేనండి, మేము మార్నింగ్ వచ్చాము, నైట్ పూజ అనమాట. అందుకే అత్తయ్య అనమాట పిండి వంటలు ఇంకా పూజకి సామా కావాల్సినవన్నీ వంట చేస్తున్నారు.
మా ఇంటి దేవుణ్ణి టూ టైమ్స్ అండి దించుతామన్నమాట. దేవుణ్ణి దించడం అంటారు. అది ఒకసారి పండక్కి దించుతాము, మళ్ళీ ఆషాఢంకి దించుతామన్నమాట. అందుకే చాలా అంటే నిష్టతో చేస్తామండి. అందుకే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని అన్నీ చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. అందుకే మేము జర్నీ చేసి వస్తూ బ్యాక్ సైడ్ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లోకి వచ్చామన్నమాట. ఆ విధంగా
అయితే తీసుకొచ్చిన బట్టలన్నీ కూడా వాష్ చేశారక్క అని మీకు డౌట్ రావచ్చు. లేదండి, సూట్ కేస్ వాటి పైన అయితే పసుపు నీళ్ళు ఇంకా కాశీగంగ అవి ఉంటారు కదా, అవి చల్లేసామన్నమాట. మేమైతే స్నానం చేసేసి అయితే లోపలికి వచ్చామండి. ఇంకా అన్నీ తడిపేస్తే ఉన్నదే టూ డేస్. ఇంకా ఫుల్ మేము వెళ్ళేసరికి అక్కడ తుఫాన్ అండి. ఎప్పుడు ఆరితే ఇంకా ఎప్పుడు యూస్ చేస్తాం మీరే చెప్పండి. ఇంకైతే మా మాయ చక్కగా చిట్టుతో అయితే ఆడుకుంటున్నారనమాట. నవ్వుతుందనమాట మాయ ఏదో అంటుంటే చూడండి, చక్కగా మాయతో అయితే ఆడుకుంటుంది. యశ్విత అయితే ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతుందండి, అలా ఎవరి దగ్గరికి వెళ్ళను అలా ఏమి ఉండదు, చక్కగా నవ్వుతూ అయితే ఉంటుంది అనమాట. ఎనీ టైం తనకి కంఫర్టబుల్గా ఉంటే మాత్రం చాలాసేపు ఆడుకుంటుంది, అట్లనే ఉంటుంది, ఏడవదండి. మ్యాక్సిమం నిద్ర వచ్చినా కూడా తక్కువ ఏడ్చేది. ఇంకైతే వీళ్ళు ఇంకా ఇంట్లో ఉన్నారు. అత్తయ్య అయితే కిచెన్లో అనమాట ఇంకా పూజకు సంబంధించిన వంటలు అయితే వండుతూ ఉన్నారనమాట. అత్తయ్య అయితే వంటలో బిజీగా ఉన్నారండి. ఆ రోజు అయితే ఇంకా మేము బయట నుంచి వచ్చాం కదా, ఇంకా గారెలు అవన్నీ అయితే అత్తయ్యని మొత్తం అన్నీ చూసుకుంటున్నారు.
రా రా, నువ్వు నువ్వే విమానం మీద వచ్చింది మా పెన్నమ్మ.
విమానం మీద వచ్చినట్టు వచ్చినానే ఇలా సెంటర్కి వచ్చి బస్సు సెంటర్ దిగినాను. ఆటో ఎక్కిపన్నా అలా దిగినాను, బైక్ బస్సు ఎక్కినాను.
వెంట నుంచి తొందరగా వచ్చేస్తావు.
అందుకే విమానం మీద వచ్చినా.
ఏయ్, తొందరగా వచ్చింది. వెయిట్ చే వెయిట్ చేస్తే ఏదోలా ఉంటుంది, అంత ఉంటుంది.
ఏదోలా పిచ్చి పిచ్చి ఎక్కువ అప్పటికైనా ఆటో వాడికి యాభై రూపాయలు ఇచ్చాను దిగిపోను.
తీసుకోలే మర్చిపోయింది.
అవునా?
ఆ ఆటో కూడా ఇంకొక ఆమె చేత.
ఇంకైతే అత్తయ్య ఉడిచిన తమలపాకు చెట్టు అండి. చూడండి ఎంత గ్రీన్గా చాలా బాగుందని చెప్పేసి తీసాను. ఇంకైతే ఈవినింగ్ టైం పూజకి ఇంకా రెడీ చేసుకుంటున్నారు. ఫోర్ ఫోర్ థర్టీ అయిందండి. నైట్ స్టార్ట్ చేస్తామన్నమాట.
ఏంటవి?
ఇంకైతే పిన్ని అనమాట రెండు జామ చెట్లు తెచ్చిందండి. వర్షాకాలం కదా, చెట్టు ఉడుద్దామా అవుతుందని చెప్పేసి నేనైతే ఇంకా కత్తి పట్టుకొని చిన్న గొయ్యి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఆ పిన్ని అయితే రెండు జామ చెట్లు ఉడిచింది, ఒకటి కాకపోతే ఒకటైనా అవుతుందని చెప్పేసి. ఆ పిన్నికైతే చెట్లు అంటే పిచ్చండి, చాలా బాగా ఉడుస్తుంది. ఆ ఉడిస్తే ఆ చేతితో కూడా అవుతాయి అనమాట.
కరేపాకు చెట్లు ఇవన్నీ
ఇవన్నీ మా పెరట్లో ఉండే కరివేపాకు చెట్లు చూడండి, పెద్ద కరివేపాకు చెట్టు ఉంది. దాని కింద విత్తనాలు అన్నీ పడి చాలా చిన్నవి అయితే లెగిసాయి అనమాట.
తీసుకోండి రా.
చూడండి చాలా పెద్ద కరివేపాకు అనమాట, మంచి స్మెల్ వస్తుందండి. ఆ చెట్టు కిందకి వెళ్తే చాలా అసలు కరివేపాకు స్మెల్ వస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా చరిష్మా అయితే ఇంకా మొక్కకి పోయటానికి అయితే వాటర్ తీసుకొస్తుంది, పిన్నికి అందిస్తూ ఉంది.
గోరింటాకు పెట్టు.
ఇంకా మా పెరట అయితే ఇలా ఉంటుంది అనమాట, ఫుల్ చెట్లతో, కొబ్బరి చెట్లు, అంత క్లైమేట్ అంతా అయితే ఇలా గ్రీన్గా ఉంటుందన్నమాట. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా మరి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇంకా నైట్కి పూజ కదా చెప్పాను కదా మేము తీసుకొచ్చామని చెప్పేసి ఆ ఏడు బుట్టలు ఏడు విసనకర్రలు అవన్నీ అవి అయితే పిన్ని చక్కగా కడిగేసి పసుపు రాసేసి అయితే బొట్లు పెడుతుందనమాట. అవే మెయిన్ అండి మా పూజకి, ఆషాఢం పూజకి. అదిగోండి చుట్టూ పసుపు రాసేసి బొట్టులు అయితే పెడుతుంది. చిన్న బుట్టలు ఏడండి. ఇంకా మా దేవుడు దించుతారని చెప్పాను కదా, అదే అత్తయ్య అయితే దేవుడు దించుతూ ఉన్నారనమాట. ఇక్కడ పిన్ని చక్కగా అన్నిటికీ బొట్టులు అయితే పెడుతున్నారు. ఇవే మెయిన్ అండి మా పూజకి ఆషాఢంలో. ఇవంతా పూజ నైట్ చేస్తాము, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట గుండు చేస్తామన్నమాట. ఇంకా అత్తయ్య అయితే దేవుణ్ణి దించేసి వాటిని పాలతో నీళ్ళతో కడిగి చేస్తారనమాట. మా దేవుణ్ణి అటక పైన ఉంచుతామండి. పండగకు ఒకసారి మళ్ళీ ఆషాఢంకి ఒకసారి దించుతామన్నమాట. దించేసి ఆ తగ్గట్టుగా నిష్టతో అయితే చేస్తామండి. అది మా పూర్వీకుల నుండి వస్తు వస్తున్న ఆచారం అనమాట. ఇంకైతే అలా అత్తయ్య అరేంజ్ చేస్తున్నారు, నేను ఇక్కడ మా హస్బెండ్ అయితే కూర్చున్నాము. నేను ఎందుకు హెల్ప్ చేయడం లేదు అనేసి అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ విధంగా అయితే నేను ఇన్వాల్వ్ అవ్వలేదండి, అందుకే అనమాట. అది చాలా నిష్టగా చేయాలండి, అందుకోసమే ఇంకా అత్తయ్య పిన్ని చూసుకున్నారనమాట. పిన్ని వచ్చిందండి హెల్ప్ చేయటం కోసం అనేసి. ఇంకా వంటలు అవన్నీ వండారు కదా, అన్నీ పెడుతున్నారనమాట. నెక్స్ట్ అత్తయ్య అయితే రోజంతా ఉపవాసం అండి, ఉపవాసం ఉండాలి, నైట్ అంతా జాగారం ఉండాలండి, ఆ విధంగా అనమాట. జాగారం ఉంటే ఆ దీపాన్ని చూసుకోవాలన్నమాట. నెయ్యి అయిపోతుంటే నెయ్యి వేసుకోవాలి, దీపం అలా వెలుగుతూనే ఉండాలండి నైట్ అంతా, అందుకోసం అనమాట. ఇంకా అయితే ఇంకొక అమ్మమ్మ వచ్చారండి, పక్కింటి అమ్మమ్మ. ఏవో వరిపిండితో బియ్యపు పిండితో ఎడ్లు చేయాలంట, అదే ఎడ్లు చేసేసి వాటికి పూజ చేస్తారనమాట. ఆ విధంగా అవి పిండితో అయితే తను బాగా చేస్తారండి. అలా అని చెప్పేసి ఆ అమ్మమ్మ కూడా వచ్చేసి అనమాట హెల్ప్ చేస్తున్నారు. ఈ వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా ఇదే సేమ్ పూజ అండి. వాళ్ళ ఇంట్లో అయిపోయింది, మన ఇంట్లో అయితే హెల్ప్ చేయడానికి అయితే వచ్చారనమాట. చాలా బాగా చేశారండి.
ఎడ్లు అంటాము, అదే ఆక్స్ అంటాం కదా, ఓఎక్స్ ఆక్స్ అవన్నమాట. రెండు చేశారు. అవి వాటి ముందు పెట్టే బౌల్స్ అలా చేశారనమాట. చాలా బాగా పూజ అయితే అయ్యిందనమాట. దీపం అయి పెట్టేశారు. అత్తయ్య మాయ అయితే నమస్కారం పెట్టుకుంటున్నారండి.
ఎంపీ
చక్కగా పూజ అయితే నీట్గా అయిపోయిందనమాట. ఇది పదిహేను నైట్ అండి పూజ అయ్యింది. ఇంకైతే మాతల నుంచి మా రిలేషన్స్ అండి వచ్చారనమాట. అత్తయ్య వీళ్ళందరూ నమస్కారం పెట్టుకున్నారు. నేను చరిష్మా అయితే చెప్పాను కదా, అలా అని చెప్పేసి ఇంకా మేము అక్కడి నుంచే నమస్కారం పెట్టుకుంటున్నాం అనమాట. చక్కగా చాలా నిష్ఠతో చేయాలండి ఈ దేవుడు అయితే మాత్రము. చూసారు కదా, బుట్టలు అవన్నీ దేవుడి మూల పెట్టి వండిన వంటలన్నీ దేవుడి ముందు పెట్టేసి అయితే చేసామన్నమాట. ఇంకా అక్క కూడా వచ్చిందండి. అక్క ఎవరు అనేసి అంటే మా అత్తయ్య వల్ల అన్న కూతురండి తను. ఇంకైతే చూసారు కదా, పైన కింద మా పూజా విధానం అయితే ఇలా జరిగిందనమాట. చాలా చక్కగా జరిగింది. అత్తయ్య అయితే రోజంతా ఉపవాసం అండి, చాలా నీరసంగా అయిపోయారు, పని ఎక్కువ అయిపోయింది, చాలా ఇబ్బంది అండి. చాలా నిష్టతో చేయాలన్నమాట. జాగారం ఉంటూ నైట్ అంతా దీపం కాలే కాలుతూ ఉండాలన్నమాట, చూస్తూ ఉండాలి. ఆ విధంగా ధూప దీపాలతో అయితే చక్కగా అయిపోయింది. నైట్ అయిపోయింది, ఇంకా పూజ అయిపోయింది. డోర్స్ వేస్తామన్నమాట కొద్దిసేపు. ఇంకా యశ్విత అయితే అక్కతో ఆడుతుంది. చరిష్మా చేతితో తినదండి, తెలిసిందే కదా, అందుకని నేనైతే తినిపిస్తూ ఉన్నాను అనమాట. అన్ని రకాలు ఉన్నాయండి గారెలు అవన్నీ, బట్ అవేమీ తినదనమాట. పెరుగన్నం అయితే కడుపు నిండా తింటుంది, అలా అని చెప్పేసి పెరుగన్నం తినిపిస్తున్నాను. ఆడింది ఆడింది యశ్విత ఎందుకో ఏడుస్తుందండి, అలా అని చెప్పేసి ఇంకా నేను తీసుకున్నాను. ఇంకా యశ్వితని ఆడిస్తూ అలాగైతే చరిష్మాకైతే తినిపిస్తూ ఉన్నాను అనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. ఇంకా గుండు వీడియో ఉందండి. అసలు మీరైతే వీడియోని అయితే మొత్తం పెడితే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట లెంత్, మీకు కూడా చూడటానికి బోర్ అనిపిస్తుంది చెప్పేసి ఇంకా పార్ట్ వన్ పార్ట్ టూ అనమాట. యాక్చువల్గా అయితే గుండు కోసమే ఊరు వెళ్ళాము. గుండు వీడియో అయితే నెక్స్ట్ వీడియో వస్తుందండి, తప్పకుండా చూస్తారని అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చితే video please like, share, subscribe. Thanks for watching.